బీజేపీ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టుకురు. వాళ్ళ సంతోషానికి అడ్డు అదుపులు లేవు. గుడిలో మెల్ల బీఆర్ఎస్ మద్దతు, రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు గెలవడంతో బీజేపీ వాళ్ళు అదేదో రానున్న రోజులల్లా తెలంగాణ రాష్ట్రంలో క్రియాశీలకంగా లోకల్ బాడీ ఎన్నికలు గెలుస్తాము, ఒక సామాన్యుడు ముఖ్యమంత్రి అవుతాడు. వాళ్ళ ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చిర్రు, మంత్రి గారు చెప్తున్నాడు. దీంతో పాటు సరే ఢిల్లీ నుంచి వచ్చిన నాయకులకి ఎక్కువ అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళు ఏది మాట్లాడినా మనము ఏదో అవగాహన రాహిత్యం అనుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళ సీనియర్ మోస్ట్ లీడరు గత పది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వంలో క్రియాశీలకంగా మంత్రి పదవి అనుభవిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారిని చూస్తే గురువింద గుర్తుకొస్తున్నా. రాజ్యాంగం నడి రోడ్డు మీద ఉందట కిషన్ రెడ్డి గారు. ఎందుకంటే బ్రహ్మాండమైన ఇంతకుముందు ఉపన్యాసాల్లో కొద్దిగా వీక్ ఉండేటోడు, ఈ మధ్య స్ట్రాంగ్ అయిపోయిండు ఉపన్యాసంలో. రాజ్యాంగం నడి రోడ్డు మీద ఉందని చెప్పి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి కిషన్ రెడ్డి గారు పోనీ ఆ bandi sanjay గారు, ఆ పక్కనున్న ఈటల రాజేందర్ గారు, ఇంకా డీకే అరుణ గారు అంటే గతంలో ఆ పార్టీలో లేరు. మరి కిషన్ రెడ్డి గారు అయితే మొదటి నుంచి ఆ పార్టీలోనే ఉండు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పార్టీ కార్యకలాపాలలో క్రియాశీలకంగా మంత్రిలో ఎంఓఎస్ ఉండి ఇప్పుడు క్యాబినెట్ అయింది. పది రాష్ట్రాలల్లో ప్రభుత్వాన్ని కూల్చిన బీజేపీ పది రాష్ట్రాలు అంటే నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా చెప్తున్న పది రాష్ట్రాలల్లో ప్రభుత్వాల్ని కూల్చినటువంటి బీజేపీ ఏమో రాజ్యాంగాన్ని కాపాడుతుందట, మేము రాజ్యాంగాన్ని నడి రోడ్డు మీద తీసుకొచ్చినామంట. రెండు వేల పదహారులో ఉత్తరాఖండ్, రెండు వేల పదిహేడులో మణిపూర్, రెండు వేల పదిహేడు పదిహేడులో మేఘాలయ, జమ్మూ కాశ్మీర్, రెండు వేల పంతొమ్మిదిలో అరుణాచల్ ప్రదేశ్, కర్ణాటక, రెండు వేల ఇరవైలో మధ్యప్రదేశ్, రెండు వేల ఇరవై ఒకటి పుదుచ్చేరి, రెండు వేల ఇరవై రెండులో మహారాష్ట్ర, గోవా. మరి కిషన్ రెడ్డి గారు, మరి ఈ చరిత్రనంతా మీరు మర్చిపోయిర్రా, లేకపోతే ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూర్చున్నాక అక్కడ ఉన్నటువంటి అల్ప సంతోషుల మధ్యన చరిత్ర అంటే జరిగినటువంటి మీ ప్రభుత్వం చేసినటువంటి మహత్తర కార్యక్రమాల గురించి మర్చిపోయి పక్క పార్టీలు ఏం చేస్తున్నాయి అనే చర్చలకు వచ్చి ప్రగల్భాలు పలికే ప్రయత్నంలో తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇక పోతే ఇక అంత చరిత్ర ఎందుకు? ఇక bandi sanjay గారు, ఈటల రాజేందర్ గారు, తర్వాత అక్కడ పార్లమెంట్లో మొన్న గెలిచినటువంటి మిగతా డీకే అరుణ గారైనా, విశ్వేశ్వర రెడ్డి గారైనా అందరు ఉన్నారు కదా. నేను జూలై తొమ్మిదో తారీఖు ముచ్చట చెప్తే, ఇప్పుడు జూలై తొమ్మిదో తారీఖు నాడు రామ్ నివాస్ రావత్, మధ్యప్రదేశ్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయిన ఈయనను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు ఆయన క్యాబినెట్లో జాయిన్ చేసుకుని మంత్రి పదవి ఇచ్చారు. అంటే అదేందని ఓన్లీ తెలంగాణలో ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అని చెప్పి తెలంగాణ ప్రజలకు పేపర్ చదవడం రాదనుకుంటుర్రా? తెలంగాణ ప్రజలకు భారతదేశంలో ఏం జరుగుతుందో అవగాహన లేదనుకుంటుర్రో నాకు అర్థం కావట్లేదు. అందరు పేపర్లు చదువుతారు. ఇవాళ రేపు యూట్యూబ్లు వచ్చినాయి, యూట్యూబ్ ఛానళ్ళు వచ్చినాయి, రోజు ఏమంటారు న్యూస్ యాప్లు వచ్చినాయి. జూలై తొమ్మిదో తారీఖు నాడు మధ్యప్రదేశ్లో నాలుగు రోజులు అంటే నాలుగైదు రోజుల క్రితం ముచ్చట చెప్తుంది ఇది. అక్కడ పని చేసి వచ్చి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి మీ పతివత మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు? పోనీ మా దగ్గర జాయిన్ అయిన ఎమ్మెల్యేలకు మేము ముందే చెప్తున్నాం, అన్కండిషనల్గా జాయిన్ అవుతున్నారు. ఇక్కడ గత పదేళ్ల ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వంలో స్వేచ్ఛగా ఎమ్మెల్యేలుగా కేసీఆర్ని కలవలేని పరిస్థితిలో ఎమ్మెల్యేలు ఉన్నవారు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి సాన్నిధ్యం వాళ్ళ ఎమ్మెల్యేలతోటి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండడము, డెవలప్మెంట్లో భాగస్వామ్యం తీసుకోవడము, ప్రతి ఎమ్మెల్యేకి ఇంపార్టెన్స్ ఇవ్వడాన్ని చూసి ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మీ లెక్క మధ్యప్రదేశ్లో ఎమ్మెల్యేని తీసుకొచ్చి మంత్రి పదవిలే ఇక్కడ జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఏమని చెప్పారు? జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలు కాదు, గతంలో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు వస్తాయని చెప్పిండు. అంటే అన్కండిషనల్గా జాయినింగ్ అవుతుర్రు. అన్కండిషనల్గా జాయినింగ్ అయ్యేటప్పుడు ఆపుతారా? ఎవరన్నా వచ్చి సార్ నాకు తలదాచుకోనికే జాగా ఇవ్వండి సార్, బయట వాన పడుతుంది, బయట భయంకరమైన పరిస్థితి ఉందని ఎవరన్నా ఇట్లనే వస్తే ఏం చేస్తాం? మన ఇంటికాడ తలదాచుకోనికే జాగిస్తాం. అట్లా చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పాలన మీద విరక్తి పుట్టి వస్తుర్రు. మరి ఎందుకు వస్తున్నారు అంటే ఇంకో విషయం చెప్తే ఎందుకు వస్తుర్రు కూడా, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలల్లా ఎంపీలు గెలిస్తే ఎవరు దుఃఖంలో? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు దుఃఖంలో. బీఆర్ఎస్ సరి అయినటువంటి క్యాండిడేట్లకు టికెట్లు ఇవ్వకుండా బీజేపీ గెలవడానికి దోహదపడి వాళ్ళ ఎమ్మెల్యేలకు క్లియర్గా కనపడుతుంది. అంటే ఇక మన బీజేపీలకు విలీనం చేస్తాడా, బీజేపీలో కలుపుతాడా పార్టీని అన్న భయంతో వాళ్ళు ఇక బీజేపీలో పోయి మనం వాళ్ళతోటి సంసారం చేయలేము, వాళ్ళతోటి రేపు పొద్దున గవర్నమెంట్లో మేము ఇక్కడ అపోజిషన్లో ఉండి మళ్ళీ బీజేపీ తోటి ఫ్రెండ్షిప్ ఏందన్న ఒక వాతావరణాన్ని వాళ్ళు అర్థం చేసుకొని ఈరోజు కాంగ్రెస్లోకి వస్తారు ఎమ్మెల్యేలు అందరూ. ఎందుకంటే ఓపెన్ మ్యాచ్ ఫిక్సింగ్. భువనగిరిలో డెబ్బై వేల ఓట్లు వచ్చినాయండి అసెంబ్లీ ఎన్నికలల్లా, పార్లమెంట్ నాలుగు లక్షల యాభై వేలు ఎట్లు వచ్చినాయి? మరి బీఆర్ఎస్కి ఎందుకు రాలే ఆ ఓట్లు? వాళ్ళు తెచ్చుకున్న ఐదు లక్షల చిల్లర ఓట్లు అన్నీ ఎటు పోయినాయి?
ఓపెన్గా మ్యాచ్ ఫిక్స్ చేసిర్రు. నేను ఒక ఎంపీ అభ్యర్థిగా గెలిచిన ప్రాంతంలో తెలంగాణ నుంచి ఒక్క ఎంపీని కూడా ఢిల్లీకి పంపించొద్దు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి మ్యాచ్ ఫిక్స్ చేసిన విషయాన్ని ఎమ్మెల్యేలు గమనించే ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళ భవిష్యత్ మీద ఒక భవిష్యత్ మీద ఒక ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్లోకి వస్తున్నారు. ఇక్కడ ఉంటే మనకు భవిష్యత్ లేదని చెప్పి. ఇక కిషన్ రెడ్డి గారు మహానుభావులు, ఇక ఆయన గురించి లాస్ట్ ఒక ముక్కడి చెప్పి మిగతా గురించి చెప్పి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన హామీల ప్రకారం నలభై మూడు అంశాల మీద మనం ఈరోజు పెండింగ్ ఉన్నాం. మనం నలభై మూడు అంశాలు పెండింగ్ ఉన్నాయి పార్లమెంట్లో. మరి అంశాలని చెప్తే ప్రెస్ మీట్లో కాదు, మీకు కావాలంటే ప్రెస్ మీట్లో పేపర్ రిలీజ్ చేస్తాం. మరి కిషన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండి ఇంత చిత్తశుద్ధితో ఉండి, మరి కిషన్ రెడ్డి గారు ఆ రోజు పార్లమెంట్లో ఒక మంత్రిగా ఉండి కూడా మా రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలు ఇవ్వండి, బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వండి, ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వండి, కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వండి, టర్మరిక్ బోర్డు ఇవ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఐటీఆర్ ఇవ్వండి, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. మరి అవన్నీ చేయకుండా ఈరోజు సిగ్గుశరం లేకుండా ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి తెలంగాణ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నావు? పదిహేను అధికారంలో ఎవరున్నారు ఢిల్లీలో? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు అంటే ఆరు నెలలకే ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు అంటున్నావు. ఆరు గ్యారంటీలలో రుణమాఫీ కోసమే కదా పనిచేస్తుంది. ఆగస్టు పదిహేనుకి రైతు రుణమాఫీ మీద ముఖ్యమంత్రి గారు పనిచేస్తుర్రు. మిగతా అంశాలు టీఎస్పీఎస్సీ గత ప్రభుత్వంలో టీఎస్పీఎస్సీ నిర్వీర్యం చేస్తే రేవంత్ రెడ్డి గారు ఈరోజు టీఎస్పీఎస్సీలో ఒక మీ ప్రభుత్వంలోనే క్రియాశీలక ఒక ఆఫీసర్ ఉంటే ఆయన కేపబుల్ ఉంటేనే కదా అక్కడ తీసుకొచ్చి పెట్టింది. ఎందుకంటే ఆయన చిత్తశుద్ధి ఉంది, కక్ష సాధింపు చర్యలు చేయలేదు కదా. ప్రజల మంచి కోసము ఒక మంచి ఆఫీసర్ కావాలని ఎన్నుకొని ఆయన తీసుకొచ్చి ఆడ పెట్టిండు ఆయన మీద నమ్మకంతో. ఎందుకంటే పిల్లల భవిష్యత్ ముఖ్యం. గత ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉందని ఆలోచించలే మేము. అంటే టీఎస్పీఎస్సీ మీద చిత్తశుద్ధి అని చెప్తూ చిత్తశుద్ధి ఉంది రేవంత్ రెడ్డి గారికి. ఈ సంవత్సరంలో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చడానికి అన్ని ఖాళీలు నింపాలని చూస్తుండు ఉద్యోగాలు నిరుద్యోగులై. ఈలోపు వీళ్ళు ఒక ఐదారుగురిని పట్టుకొని నోటిఫికేషన్లను కన్ఫ్యూజ్ చేసే విధంగా నినాదాలు ఇప్పించి ఎట్టి పరిస్థితుల ఎన్నికలు ఎట్లా రద్దు చేయాలి, ఫస్ట్ గవర్నమెంట్ మీద ప్రెజర్ పెట్టాలి, విధా విధి విధానాలు మార్చమని. దానికోసం తొంభై మంది తొంభై పర్సెంట్ నిరుద్యోగులకు న్యాయం, వంద కొంత పర్సెంట్ న్యాయం జరగదు. మెరిట్ ఏంది? డెబ్బై పర్సెంట్ కంటే ఎనభై పర్సెంట్ నిరుద్యోగులకు లాభదాయకమైనటువంటి కార్యాచరణను అందరం సమర్థించాలి. ఒక డెవలప్మెంట్ కార్యక్రమంలో ఒక స్ట్రాంగ్ అపోజిషన్, హెల్తీ అపోజిషన్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు నిర్వీర్యం కావడానికి ఇట్లాంటి చిల్లర పనులు చేయడం వల్లనే.
మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కాలే. మరి నల్గొండలో పోయి మీటింగ్ పెట్టిండు కృష్ణా జలాల మీద. ఈడ ఉన్న మూడు నాలుగు కిలోమీటర్ రాలేదు కానీ మూడు రెండు వందల కిలోమీటర్లు పోయి మీటింగ్ పెట్టిండు. మరి ఆ రోజు అంటే ప్రజలు ఓటేసి గెలిపిస్తే అసెంబ్లీలో వచ్చి మాట్లాడే ఓపిక లేని మీరు ఈరోజు కొంతమంది రెచ్చగొట్టి పరీక్షలు వాయిదా ఇచ్చే విధంగా పరీక్షల విధానం తప్పని, నెంబర్లు మారవాలని, డేట్లు మారవాలని ముందు అది చెప్పి తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ హైకోర్టులో పోయి రిట్ వేయించి మళ్ళీ ఒక పిటిషన్ వేయించి ఉన్న ఉద్యోగాలు ఇవ్వకుండా చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేది నేను నిరుద్యోగ సోదరులకు చెప్తున్నా. మీరు ఒకసారి స్టడీ చేయండి, మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఎందుకు ఈరోజు నోటిఫికేషన్లు group one, group two, group one, group two, group త్రీకి ఎందుకు ఆలోచిస్తున్నాం వెనక ముందు అంటే ఈ ఒత్తిళ్ల వల్ల. ఈ ఒత్తిళ్ల మీరు అంటే ఇక్కడ ప్రా ప్రభుత్వానికి సమస్య ఏమొస్తుందంటే ఓ నలుగురు వచ్చి గొడవ చేస్తున్నారు, తొంభై ఆరు మంది ఎవరైతే లబ్ధిగా ఉండి అంటే ఎవరికైతే లబ్ధి చేరో వాళ్ళు బయటకు వస్తలేరు. ఈ విధి విధానాలలో ఎవరైతే మాకు మంచి జరుగుతుందనే వాళ్ళు కూడా మీరు కూడా సోషల్ మీడియా మాధ్యమాలలో మాట్లాడాలి. ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ అప్రూవల్ ఏంది అనేది తెలియక మీడియా మాధ్యమాల ద్వారా ప్రభుత్వం తప్పులు చేస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఈ బాధ్యత ఓట్లు వేసినటువంటి ప్రజల మీద కూడా ఉంది. ప్రభుత్వాలు నడవాలంటే మీ ఓటుతోటి గెలవడమే కాదు, మీ మద్దతుతోటే ప్రభుత్వాలు నడవాలి. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు అరవై పర్సెంట్ పైచిలుకు జనాభాకు న్యాయం జరిగే పథకం కానీ, అరవై పర్సెంట్ పైచిలుకు న్యాయం జరిగే నిరుద్యోగులకైనా కానీ ఇటువంటి వచ్చినప్పుడు అరవై పర్సెంట్ కూడా బయటకు వచ్చి మాట్లాడాలి. డెబ్బై పర్సెంట్ ఒక ఇరవై పర్సెంట్ పది పర్సెంట్కి వాళ్ళు ఫిట్ కాకపోవచ్చు కొన్ని కొన్ని ఎగ్జామ్స్లలో. వాళ్ళ కోసం మొత్తమే మార్చలేము కదా సిస్టమ్ని, మార్చితే మిగతా అరవై డెబ్బై పర్సెంట్ నష్టపోతారు. అటువంటిది వీళ్ళు నిన్న ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి ఈ విధానాల గురించి మాట్లాడుతున్నారు. నేను కిషన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, బీఆర్ఎస్ పార్టీకి మీకున్న సంబంధం ఏందో ప్రజలకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు తెలుసు కాబట్టి ఈరోజు పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్లోకి వస్తుర్రు. వారం రోజుల నుంచి ఢిల్లీలో ఏం మంతనాలు జరుగుతున్నాయో తెలుసు. మీరు రేపు ఇరవై రెండు నుంచి పార్లమెంట్లో బడ్జెట్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ మీకు నేను ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నా, బతిలాడుతున్నా, దండం పెడుతున్నా. ఈ ఇరవై రెండు నుంచి పన్నెండో తారీఖు లోపు జరిగే బడ్జెట్ సమావేశంలో తెలంగాణకు సంబంధించిన పెండింగ్ ఇష్యూల గురించి మీరు మాట్లాడాలి. మీతో పాటు ఇంకొక మంత్రి bandi sanjay గారు కూడా వచ్చిర్రు హౌస్కి. మీతో పాటు ఇంకా ఆరుగురు, మీ ఇద్దరు మంత్రులు కాక ఆరుగురు ఎంపీలు మీ ఎమ్మటి. ఈ నలభై ఐదు అంశాలను ఏదైతుందో నేను మీకు పంపిస్తా, పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ ఉన్న నలభై ఐదు అంశాలను గత పదేళ్లుగా మీరు పట్టించుకోకుండా, సరే పట్టించుకోకపోతే పట్టించుకోకపోయారు, సరే మీరు బాగా ఆనందంగా ఉర్రు ఎనిమిది మంది గెలిచినామని, సరే ప్రజల్ని మిమ్మల్ని నమ్మిరే అనుకుందాం. నమ్మితే మీరు పని చేయండి, ఇరవై రెండు నుంచి పన్నెండు దాకా జరిగే సభల మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రశ్నల మీద సమాధానాలు లేవనెత్తి అన్ని మంత్రిత్వ శాఖల నుంచి తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు, తెలంగాణకి రావాల్సినటువంటి ప్రాజెక్టులు అన్ని తీసుకొచ్చి మీరు ప్రూవ్ చేసుకొని ఇరవై ఐదో తారీఖు నాడు మాట్లాడుతారు. ఎందుకంటే మీరు నిన్న ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి బ్రహ్మాండంగా మాట్లాడి, ఇక bandi sanjay గారు bandi sanjay గారు ప్రజా సంగ్రామ సంగ్రామ యాత్ర పెట్టి అది యాత్ర పెట్టగానే ఉడబిక్కిరు. ఎందుకు ఉడబిక్కిరు? మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి త్రిపుర ట్యాక్స్ల గురించి మాట్లాడుతున్నారు. మీరు మీరు ప్రభుత్వంలోకి రాకముందే ప్రజా సంగ్రామ యాత్ర పెట్టి పైసలు వసూలు చేస్తేనే కదా మనం ఉడబిక్కింది. బీజేపీ పార్టీ మిమ్మల్ని మధ్యరాత్రి కాడ మీరు యాత్ర చేసి ప్రజల ఏదో చేసేద్దామని పోతుంటే మీరు చేసిన అవకతవకలు, మీరు ఇప్పుడే కలెక్షన్ కింగ్ అయ్యారు అన్న భయానికి ఆ రోజు మిమ్మల్ని పార్టీలకు వెళ్ళి ప్రెసిడెంట్ పోస్టులకు వెళ్ళి కత్తిరించి అవతల పడేసి ఇవాళ వచ్చి మీరు ఆరు నెలల ప్రభుత్వం, ఐదేళ్ళు మాకు అధికారం ఇస్తే ఆరు నెలలని మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చిర్రు, మార్కులు వేసిర్రు, మమ్మల్ని ప్రజల మధ్యన నిలబెట్టడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. మీ పదేళ్ల గురించి అడుగుతలేమనే కదా. ఇక bandi sanjay గారికి ఆ మాట్లాడే అధికారమే లేదు. పాప ఆయన ఏదో మాట్లాడాలనుకుంటాడు కానీ కొద్ది language problem, communication problem, subject problem అన్నీ ఉన్నాయి. ఇక పోతే కేసీఆర్ గారు ఢిల్లీలో ఏం చేస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోండి. మీ అందరికీ ఒకటి గుర్తుకుందో లేదో, గతంలో టీడీపీ రాజ్యసభ విలీనమైంది. ఎన్లా? బీజేపీలో. ఎవరు? సుజనా చౌదరి గారు, టీజీ వెంకటేష్ గారు, సీఎం రమేష్ గారు, గరికపాటి మోహన్ రావు గారు. మరి అదే ప్రక్రియ ఇప్పుడు జరుగుతుందా? బీఆర్ఎస్ కూడా విలీనం అవుతుందా రాజ్యసభలో? కవిత గారి బెయిల్ కోసము రాజ్యసభలో అప్పర్ హౌస్ లో నరేంద్ర మోడీ గారికి బీఆర్ఎస్ మద్దతుగానా లేకపోతే విలీనమేనా? మోడీ ఒక పక్కన, కేసీఆర్ అన్నతమ్ముల లెక్కనే ఊరి, ఒక తల్లికి పుట్టిన బిడ్డల లెక్క. ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలను చేయించిండు, అక్కడ పోయి రాజ్యసభలో విలీనం గురించి మాట్లాడుతుండు, బిడ్డను బయటికి తీసుకురావాలని కోరుకుంటుండు. దీని ఇంకా ఇంకో రాజకీయ కుట్ర ఉంది వీళ్ళకి. ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారికి కే కవిత గారిని అప్రూవర్లుగా మార్చి ఢిల్లీలో గత మూడు సార్ల ఘోర పరాభవం చెందినటువంటి బీజేపీ పార్టీకి ఈరోజు రెండు వందల నలభై సీట్లు వచ్చి డెంటు పడ్డది. అబ్కి బార్ చార్ సౌ అని గొప్పలు గొప్పలు పేకినటువంటి నరేందర్ మోడీ గారు ఇవాళ రెండు వందల నలభైకి పడిపోతే రెండు వందల నలభై వస్తే మెజార్టీ వచ్చినట్ట, రెండు వందల డెబ్బై మూడు వస్తే మెజార్టీ వచ్చినట్టు. అంటే బీజేపీకి మెజార్టీ రాలే. బీజేపీ కూటమి అంటే పక్క పార్టీల మద్దతుతోటి గవర్నమెంట్ నడిపిస్తుంది అనేది మర్చిపోకండి. పదే పదే మీకు నాలుగు వందలు వచ్చిన ఫీలింగులు ఎవరు ఇంకా మీరు అర్థం చేసుకోవట్లే. సగాన్లో సగానికి తక్కువ వచ్చినాయి మీకు, నలభై శాతమే వచ్చినాయి.
మీరు నలభై శాతానికే మమ్మల్ని ప్రజలు బ్రహ్మాండంగా మూడోసారి అధికారంలో తీసుకొచ్చారని నిన్న తీర్మానం పెట్టింది ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో. మీరు అధికారంలోకి తీసుకురాలే, మీరు అధికారంలో కుసుర్రు, మీ మద్దతు వేరే పార్టీని తెచ్చుకొని. ఇక ఇంకొక పెద్ద మనిషి అంటాడు రాహుల్ గాంధీ ఏమంటాడు, రాహుల్ గాంధీ చెప్పిండు రాహుల్ గాంధీకి ధైర్యం లేదు, రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి ధైర్యం లేకపోతేనే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నాలుగు వేల కిలోమీటర్లు నడిచిండా మీ ప్రభుత్వంలో. మీ మోడీ లెక్క ఎస్పీజీ కమాండోస్ పెట్టుకొని ముప్పై మంది కమాండోస్ ముందు, ముప్పై మంది కమాండోస్ వెనక పెట్టి పోతాడు ఊళ్ళో, ఎవడన్నా ప్రశ్నలు అడుగుతాడని. ఒక్క సెక్యూరిటీ లేకుండా జనాలను కలుసుకుంటే నాలుగు వేల కిలోమీటర్లు నడిచి ప్రజా సమస్యల మీద అవగాహన తెచ్చుకున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. అలా అపోజిషన్ లీడర్ అయి ధైర్యంగా మొట్టమొదటి ప్రెసిడెన్షియల్ స్పీచ్ మీద ఓపెన్ గా ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంటే నేను పార్లమెంట్ లో కూర్చున్నా, పదిహేను సార్లు మైక్ కట్ చేసి స్పీకర్ గారు. అదే వాళ్ళ వాళ్ళ నాయకులు పొద్దున హాఫ్ డే మాట్లాడారు, నేను నేనే విట్నెస్. ఒక్కసారి మాకు మేము అడిగినాం, టీఎంసీ వాళ్ళు అడిగిర్రు, డిఎంకే వాళ్ళు అడిగిర్రు, మైక్ ఆన్ చేయలే. ఆఖరికి రాహుల్ గాంధీ గారు లేచి రెండు మూడు సార్లు ఒక అపోజిషన్ లీడర్ స్టేటస్ లో కూడా మైక్ ఆన్ చేయలేదు, ఏదో అడుగుదామంటే. అదే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు, రెండు నిమిషాలకు ఒకరికి మైక్, రెండు నిమిషాలకు ఒకరికి మైక్, రెండు నిమిషాలకు ఒకరికి మైక్ ఇచ్చి ఆయన చెప్పే సబ్జెక్ట్ని డివియేట్ చేసి లాస్ట్కి ఏం చేసారు, హిందుత్వానికి అంటగట్టారు. రాహుల్ గాంధీ హిందుత్వానికి అగేనెస్ట్ మాట్లాడాడు, మాట్లాడి దేశ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. ఇవన్నీ ఎందుకండి? నరేందర్ మోడీ ఇక్కడున్న నిన్న ఎగ్జిక్యూటివ్ మీటింగ్ నాయకులందరినీ ఒకటి అడుగుతున్నా, మణిపూర్ భారతదేశంలో ఒక రాష్ట్రమే కదా, అంత ఉచ్చకాండ, ఎంత రెండు వర్గాల మధ్యన యుద్ధమై వేల వందల మంది ఆగమైపోయి అక్కడ మొత్తం మీడియాను, అక్కడ సోషల్ మీడియాను, ఇంటర్నెట్ కనెక్షన్లన్నీ తీసి ఒక వర్గానికి మీరు అన్యాయం చేసినప్పుడు కనపడలేదా మీకు రాజ్యాంగం? రాహుల్ గాంధీ నాలుగు సార్లు పోయిండు మణిపూర్కి, మరి నరేందర్ మోడీ బాధ్యత లేదా మణిపూర్ పోవడం? మన మన ప్రైమ్ మినిస్టర్ స్పీచ్ ముందు మణిపూర్లో ఉన్న ఎంపీకి అవకాశం మీలే మాట్లాడటానికి ప్రెసిడెన్షియల్ స్పీచ్ మీద. ప్రెసిడెంట్ గారు చాలా గొప్పలు చెప్పిర్రు, మా ప్రభుత్వం పదేళ్లలో ఏమేం చేసింది, ఇంత చేసింది, అంత చేసిందని. మీరు రాసిచ్చిన వినతి పత్రం చదివింది మణిపూర్ ఆత్మఘోష వినండి అని చెప్పి మణిపూర్ ఎంపీకి మీరు రెండు నిమిషాలు అవకాశం ఇవ్వలేదు. మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుర్రా? ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు. రెండు వందల నలభై వచ్చేసారి వంద కూడా రావు మీకు. తెలంగాణలో మీరు ముఖ్యమంత్రి చేసుకుంటా అంటారు కదా, మేము ఆరు నెలలు అయింది, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది మాకు ప్రజల ఆత్మవిశ్వాసాన్ని, ప్రజల విశ్వాసాన్ని జయించడానికి.
రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. మీరు లోకల్ బాడీ ఎన్నికల తర్వాత మనం మాట్లాడుకుందాం మీకు ఎంత సంఖ్య వస్తుంది. మొన్న ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ చేసి గుడ్డిలో మెల్ల లెక్క బయట పడితే మీకు అడ్డు అదుపు లేకుండా ఇవాళ మొత్తం తుడిచిపెట్టేస్తాం, ఊడ్చిపెట్టేస్తాం అని మాట్లాడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజల్ని తక్కువ అంచనా వేయకండి. తెలంగాణ ప్రజలకు ఉద్యమ భావాలు ఉంటాయి, తెలంగాణ ప్రజలకు అన్నీ అర్థమవుతాయి, తెలంగాణ ప్రజలకు మంచి ఏందో చెడేందో అన్నీ తెలుసు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో మాట్లాడాల్సిన అంశాలు ఏందో తెలుసా మీరు? ఎనిమిది మంది గెలిపించిన తెలంగాణ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పి విభజన హామీల ప్రకారం తెలంగాణ గడ్డకు జరిగిన అన్యాయంలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ బడ్జెట్ సమావేశాల్లో నెరవేర్స్తామని పెట్టాల్సిన తీర్మానం మీరు. మీరు గెలిచినామని చెప్పి పక్క పార్టీలను దూషించడము, పక్క పార్టీల గురించి మాట్లాడుకోవడం, పక్క పార్టీల గ్యారెంటీల గురించి మాట్లాడుకోవడం, మీ పదేళ్ల పాలన మీరు చెయ్యని హామీలను నెరవేర్స్తామని చెప్పుంటే మేము కూడా హర్షించేటోళ్ళం. అరే భలే చెప్పారు, మనం కూడా వాళ్ళతో ఉండి మన తెలంగాణకు మంచి చేసుకోవాలన్న ఆలోచన నాలాంటి కొత్త ఎంపీలకు వచ్చేది. ప్రజల కోసం మాట్లాడుతున్నారు. వీళ్ళు ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సమస్యల మీద మాట్లాడుతున్నారు. మొట్టమొదటిసారిగా వీళ్ళకి ఎనిమిది మంది సభ్యులు తెలంగాణ నుంచి పంపిస్తే ఈ ఎనిమిది మంది సభ్యులు నిన్న తీర్మానం చేసుకున్నారు, ఈ బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ విభజన హామీలన్నింటినీ నెరవేరుస్తామని చెప్పాల్సి ఉంది. చెప్తే ప్రజలు హర్షించేవాళ్ళు. డెఫినెట్గా తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. తెలంగాణ ప్రజలకు అన్నీ అర్థమైనాయి. మీరు ఇమీడియట్గా మీరు ఇక్కడ మాట్లాడకుండా రేపు పార్లమెంట్ సమావేశాలలో మీ యొక్క చిత్తశుద్ధిని చాటించుకోవాలని తెలియజేస్తున్నాను. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో June July twenty fifth June twenty ఫిఫ్త్ని emergency గురించి మాట్లాడుతున్నారు. పార్లమెంట్లో కూడా ఈ అంశం మీద చర్చ చేయనీలే. ఒక మాట అని వాళ్ళు మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా చేసారు. మేము ఎప్పుడు కూడా గత చరిత్ర గురించి మాట్లాడేది కాదు, ప్రస్తుతం గురించి చెప్పిన నేను. ప్రస్తుతం ఏమి ఎమర్జెన్సీ కంటే అధ్వానమైన పరిస్థితులు ఉన్నాం కదా. ఆ రోజు ఇందిరాగాంధీ గారు, మీరు చెప్తున్న వి నరేంద్ర మోడీ ఈ రోజు వరకు సారీ చెప్పలే మణిపూర్లో జరిగిన సంఘటనలకు. ఆ రోజు ఇందిరాగాంధీ గారు అనుకోని పరిస్థితులు అటువంటి ఎమర్జెన్సీ పెట్టినాం, ప్రజలకు నష్టం జరుగుంటే క్షమించాలని కూడా చెప్పింది ఇందిరాగాంధీ. కానీ నరేంద్ర మోడీ గారు ఈ రోజు వరకు మణిపూర్లో జరిగినటువంటి, గోద్రాలో జరిగినటువంటి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదన్నా ఒక్క రోజన్నా క్షమాపణ చెప్పిండా? నేను ఒకటే అడుగుతున్నా, మనం రా మనం చేసేటప్పుడు ఎక్కడన్నా నిర్ణయాలలో ఏమన్నా పొరపాటు జరిగితే ఒక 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 సమస్యను పరిష్కరించిన ఇంకో సమస్య తలెత్తినప్పుడు రా నాయకుడు అర్థం చేసుకొని దాన్ని సవ సవరించుకోవాలి. సవరణనే చేసుకోలే, అది చరిత్ర, ఇది ప్రజెంట్.
నేను ఇప్పటికి రెండు మూడు అంశాలు మీకు ఇచ్చిన క్లారిటీ. ఇప్పుడు నిన్న ఇక్కడనేమో రాజ్యాంగం రోడ్డు మీద ఉంటున్నాడు, నాలుగు రోజుల క్రితము మధ్యప్రదేశ్లో ఒక ఎమ్మెల్యేని చేసుకొని మంత్రి చేసుకున్నారు. ఇదే ఎగ్జాంపుల్. మనం చెప్పేటప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనదేంది పరిస్థితి అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. నేనేమంటున్నా, వాళ్ళు చర్చలు చేసుకున్నట్టు మనకు తెలిసిన వాళ్ళు విలీనం చేసుకుంటారా, విలీనం వన్ బై వన్ పంపిస్తారా, మరి ఇంకేమైనా ప్యాకేజ్ మాట్లాడుకుంటారా? నేను నాకు తెలిసింది మీకు చెప్తున్నా, మీరు ఎంక్వైరీ చేసుకోవాలి. ఏం చేసి ఢిల్లీలో ఆ వారంలో ఢిల్లీలో ఉండి మళ్ళీ అక్కడ ఉన్నట్టు తెలియగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని తిట్టిరాడ, మళ్ళీ ఏదో వాటి పోయి ఏదో చేస్తున్నట్టు. అసలు వారం రోజులు ఏం చేసి ఢిల్లీలా, ఏం పని ఉంది ఢిల్లీలా? తెలంగాణలో మాట్లాడుకోవచ్చు కదా అంటే నీకు ఢిల్లీలో ఏం పని? నీకు ఢిల్లీలో ఒక్క ఎంపీ కూడా లేకపోయా ఢిల్లీలో ఏం పని అబ్బా నీకు? మన లోక్సభలో ఒక్క ఎంపీ అన్నా పోకపోయా. రేపు పొద్దున వీళ్ళు సిఎల్పి ఇది పార్లమెంటరీ బోర్డు మీటింగ్ పెట్టుకొని తెలంగాణ అంశాల మీద మాట్లాడే అధికారం అయితే కోల్పోయారు కదా. ఇవాళ తెలంగాణ గురించి పోరాటం చేయాలంటే ఎవరు చేయాలి తెలంగాణ గురించి పార్లమెంట్లో పోరాటం? మేము ఎనిమిది మంది చేయాలి.